జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా. జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా. ఇల్లిల్లు తిరిగేవు తుమ్మెదా, నీ వళ్ళు జాగరత తుమ్మెదా. ఇల్లిల్లు తిరిగేవు తుమ్మెదా, నీ వళ్ళు జాగరత తుమ్మెదా. జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా. ముస్తాబు అయ్యేవు తుమ్మెదా, కస్తూరి రాసావు తుమ్మెదా. మసక వెన్నెల్లోన తుమ్మెదా, మల్లె పందిరి కాడ తుమ్మెదా. మాల కడుతున్నావు తుమ్మెదా, ఆ మాలెవరి కోసమే తుమ్మెదా. జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా. మెత్తన్ని పరుపులు తుమ్మెదా, గుత్తంగా కుట్టావు తుమ్మెదా. ఒత్తైన పరుపుపై తుమ్మెదా, అత్తర్లు చల్లేవు తుమ్మెదా. పక్క వేసుంచావు తుమ్మెదా, ఆ పక్కెవరి కోసమే తుమ్మెదా. జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా. ఇల్లిల్లు తిరిగేవు తుమ్మెదా, నీ వళ్ళు జాగరత తుమ్మెదా, జోరు మీదున్నావు తుమ్మెదా, నీ జోరెవరి కోసమే తుమ్మెదా.
హలో నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ, అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you thank you very much అండి.